హాయ్ అండి, welcome back Sirivlogs. ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియో వచ్చి యూనిఫామ్ ప్యాంట్ ఎలా ఆది డ్రెస్తో స్టిచ్ చేయాలని ఈ వీడియో అండి. ఎలా కట్ చేయాలి అంటే కొత్తగా నేర్చుకుంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అంటే ఫస్టే కొలతలతో నేర్పించరు కదండి, అలాంటప్పుడు ఈ కొలత ప్యాంటుతో ఎలాగ నేర్పించాలనేది ఈ వీడియో. ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేది అవతల సైడ్కి ఉండాలి, ఫోర్ ఫోల్డింగ్స్. ఇటు సైడ్ మన సైడ్ వచ్చి టూ ఫోల్డింగ్స్ ఉండేలా చూసుకోవాలండి. ఫ్యా ఆది ప్యాంట్ అయితే ఇలా వేసుకోవాలి. కింద కాలి బెల్ట్ ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. నడుం బెల్ట్ అనేది, నడుం పార్ట్ అనేది పైకి ఉండాలి. ఇప్పుడు ఇలా అయితే ఈ పొజిషన్లో అయితే ఆది డ్రెస్ని అయితే ఉంచాలి, ఆది ప్యాంట్ అండి. ఇక్కడ వచ్చి కింద క్లాత్ ఇలా కొంచెం మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలా, అంటే stitching వేయాలి కదండి, దానికోసం వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. కింద ఫ్యాబ్రిక్ ఇది కాలు బెల్ట్ ఉంటుంది కదండి, అది ఒక వన్ ఇంచ్ వచ్చి ఫోల్డింగ్స్ కోసం, ఇంకొక వన్ ఇంచ్ వచ్చి టూ ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. దీనికి బెల్ట్ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఇంకా టూ ఇంచెస్ వచ్చి ఇంచ్ టేప్తో మార్క్ చేసుకొని ఇవి వచ్చి stitching కోసం అండి. ఎక్స్ట్రా ఈ ఎక్స్ట్రా వచ్చి stitching కోసము ఇక్కడ నుంచి వన్ లైన్ అక్కడ మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి కిందికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా సిజర్ తీసుకొని ఈ ఫ్యాబ్రిక్ మొత్తము కట్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా కింద నుంచి పైకి ఇలా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసివేయాలి. కొత్తగా బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ ఇలా కట్ చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఆది డ్రెస్ని అయితే రిమూవ్ చేసుకోవాలనండి. ఇప్పుడు ప్యాంట్ ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ టూ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, అంటే ప్యాంట్ అనేది ఆ క్లాత్ సపరేట్ అవ్వాలంటే ఈ ఫోల్డింగ్స్ రెండు మధ్యలో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటేనే మనకు టూగా డివైడ్ అవుతుంది. డివైడ్ అయిన తర్వాత ఇవి కట్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా డివైడ్ చేసాము అనేది. చూడండి, మధ్యలోకి కట్ చేసుకోవాలి.
కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోస్ కావాలి అని అనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇట్లా వన్ ఫోల్డింగ్ వస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు అంటే వీటిలో రెండు సమానంగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. Thank you.